నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు. పొరపాటున ఒక్క మాట తులున ఎంతో కొంత మూల్యం చెల్లించక తప్పదు. ఇప్పుడు తెలంగాణలో ఓ మంత్రి పరిస్థితి అలానే ఉంది. నోటి దురుసుతో ఇప్పటికే ఎన్నోసార్లు చిక్కులో పడ్డ మంత్రి మరోసారి నోరు జారి వివాదంలో నిలిచారు. ఏకంగా సహచర మంత్రిపై అసభ్యకరంగా దూషించారనే వార్తలు ఏకంగా అధికార పార్టీలో అలజడికి కారణమైంది. ఎందుకు ఆ మంత్రి కావాలని ఆ వ్యాఖ్యలు చేశారా? ఒకే జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రుల మధ్య ఈ జగడమేంటి? దీని వెనకాల ఏమైనా పాత పంచాయతీలు ఉన్నాయా?
నోరు జారిన పొన్నం, గరమైన అడ్లూరి. ఒకే పార్టీ, ఒకే జిల్లా అయినా మంత్రుల మధ్య ఈ జగడమేంటి? అడ్లూరిని ఉద్దేశించే పొన్నం ఆ వ్యాఖ్యలు చేశారా? ఈ అలజడిని పార్టీ ఎలా పరిష్కరిస్తుంది? పీసీసీ స్పందనేంటి? నోటి దురుసుతో పలుమార్లు చిక్కుల్లో పడ్డా పొన్నం తీరు మారదా? మంత్రుల మధ్య పాత పంచాయతీలే దీనికి కారణమా? రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి. ఇది ఒక నానుడి. తెలంగాణ మంత్రుల మధ్య జరుగుతున్న పంచాయతీతో ఈ మాట మరోసారి చర్చలోకి వచ్చింది. హైదరాబాద్లో జరిగిన ఓ ప్రెస్ మీట్లో దున్నపోతు అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ నుంచి వచ్చిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో, తెలంగాణ సమాజంలో రచ్చరేపుతున్నాయి. ఆయన ఎవర్నుద్దేశించి ఈ మాటన్నారో స్పష్టత లేనప్పటికీ సహచర మంత్రి ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ను ఉద్దేశించే పొన్నం దూషించారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దళిత మంత్రిని ఇంత ఘోరంగా అవమానిస్తారా అంటూ ఆ సామాజిక వర్గం ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. మంత్రి అడ్లూరి కూడా పొన్నం వ్యాఖ్యల్ని తీవ్రంగా తప్పుబట్టారు. ప్రస్తుతం ఇది రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపుతోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం రెహమత్ నగర్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మీడియా సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశానికి మంత్రి లక్ష్మణ్ ఆలస్యమయ్యారు. దీంతో పొన్నం అసహనానికి లోనై పక్కనే ఉన్న మంత్రి వివేక్ చెవిలో గుసగుసలాడారు. మనకు సమయం తెలుసు, జీవితం తెలుసు, కానీ వారికేం తెలుసు ఆ దున్నపోతుగానికి అంటూ మాట్లాడారు. ఆ సమయంలో మైకులు ఆన్లో ఉండటంతో ఆయన మాటలు బయటికి వినిపించాయి. దీంతో పొన్నం ప్రభాకర్ కామెంట్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
మన జీవితం అంటే తెలుసు, వాళ్ళ దున్నపోతు వానికి ఏం తెలుసు? వాళ్ళ దున్నపోతు వానికి ఏం తెలుసు? మన జీవితం అంటే తెలుసు, వాళ్ళ దున్నపోతు వానికి ఏం తెలుసు?
పొన్నం వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో గురయ్యారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. తాను మంత్రి కావటం, మా సామాజిక వర్గంలో పుట్టడం తప్ప అని ప్రశ్నించారు. పొన్నం మాదిరిగా అహంకారంగా మాట్లాడటం నాకు రాదు. ఆయన తన తప్పు తెలుసుకుంటారని అనుకున్నా. పొన్నం మారకపోతే జరిగే పరిణామాలకు ఆయనదే బాధ్యత. త్వరలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, మీనాక్షి నటరాజన్ను కలుస్తా అని లక్ష్మణ్ అన్నారు. తనను ఉద్దేశించే పొన్నం ఆ మాట అన్నప్పుడు వివేక్ కనీసం వారించలేదని మండిపడ్డారు. ఈ వివాదంపై మంత్రి పొన్నం స్పందించారు. అడ్లూరిపై తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు.
తన వ్యాఖ్యల్ని వక్రీకరించారు. ఇదంతా బీఆర్ఎస్ కుట్ర. ఆ పార్టీ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని మంత్రి పొన్నం అనటం వివాదానికి మరింత ఆజ్యం పోసినట్టయింది. మంత్రుల మధ్య ఈ పంచాయతీ ఎక్కడి వరకు వెళ్తుంది? స్థానిక సంస్థల ఎన్నికల వేళ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందనే చర్చ మొదలైంది. ఇదిలా ఉంటే డ్యామేజ్ కంట్రోల్ కోసం రంగంలోకి దిగారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఇప్పటికే ఇద్దరు మంత్రులతో మాట్లాడినట్లు తెలుస్తోంది. వివాదాన్ని ఇంతటితో సద్దుమణిగించేందుకు ఇద్దరికీ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. అదే సమయంలో మంత్రి శ్రీధర్ బాబు పొన్నం వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబట్టారు. సహచరులను కలుపుకుపోయే మనస్తత్వం ఉండాలన్నారు. బహిరంగంగా కామెంట్స్ చేస్తే పార్టీకి ప్రభుత్వానికి నష్టమన్నారు.
ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ, కుల సంఘాలకు కానీ, మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏంటంటే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన మీద ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను.
ఈ ఇష్యూతో పొన్నం ప్రభాకర్ అడ్డంగా ఇరుక్కున్నారా? ఎవరినుద్దేశించి దున్నపోతు అనే మాట అన్నారో తెలియదు కానీ పొన్నం నోట ఆ మాట రావటం సరైందేనా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి అన్న మాటను పొన్నంకు ఉదహరిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. నిజానికి ఈ వివాదంపై పొన్నం స్పందించారు. తాను అన్నది తన వ్యక్తిగత సిబ్బందిని ఉద్దేశిస్తూ తప్ప మంత్రి అడ్లూరిని ఉద్దేశిస్తూ కాదని చెప్తున్నారట. పీసీసీ చీఫ్కి కూడా ఇదే అంశాన్ని వివరించి చెప్పారట పొన్నం. మంత్రులు పొన్నం, వివేక్, అడ్లూరి మధ్య గత కొన్ని రోజులుగా గ్యాప్ కనిపిస్తోందట. నిజానికి అడ్లూరి మంత్రి పదవి చేపట్టక ముందు పొన్నంతో మంచి సఖ్యతే కనిపించింది. కరీంనగర్లో పొన్నంతో కలిసి పలు కార్యక్రమాల్లో అడ్లూరి పాల్గొన్నారు. కానీ మంత్రి పదవి విషయంలో జరిగిన రాజకీయాలు పొన్నంకి వ్యతిరేక వర్గంగా ఉన్న మంత్రి శ్రీధర్ లాబీతో అడ్లూరికి మంత్రి పదవి రావటం వంటివి వీరి మధ్య గ్యాప్ని తెచ్చాయి. ఢిల్లీ స్థాయిలో ఎస్సీ సామాజిక వర్గానికి మంత్రి పదవి కావాలనే లాబీలో వివేక్ వర్గానికి అడ్లూరి వర్గానికి మధ్య పోటీ కనిపించింది. మరోవైపు వివేక్, శ్రీధర్ బాబు మధ్య ఉన్న విభేదాల నీడ అడ్లూరిపై కూడా పడింది. వెరసి పొన్నం, వివేక్ వర్గాలకు మంత్రి అడ్లూరి టచ్ మీ not అన్నట్టుగా ఉన్నారట. ఈ అంశాన్ని అడ్లూరి తాను విడుదల చేసిన వీడియోలో ప్రస్తావించారు. ఎస్సీ వర్గీకరణ నుంచి మొదలు తనకు మంత్రి పదవి రావటం వరకు ప్రతి విషయంలో వివేక్ తనను ఓర్వలేకపోతున్నారని, ఇప్పుడు సమకాలీన మంత్రిగా పక్కన కూర్చోవడం కూడా వివేక్ తట్టుకోలేకపోతున్నారని అడ్లూరి వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు ఈ పంచాయతీ ఇప్పుడు పుట్టింది కాదన్న విషయానికి బలం చేకూరుస్తున్నాయి. కరీంనగర్ జిల్లా కేంద్రంలో సెప్టెంబర్ పదిహేడున మంత్రిగా జాతీయ జెండా ఎగురవేయటం కూడా పొన్నం వర్గంలో చర్చకు దారితీసిందట. జిల్లా మంత్రిగా శ్రీధర్ బాబు లేదా అడ్లూరి అధికారికంగా జెండా ఎగురవేయటంతో పొన్నం వర్గంలో అసంతృప్తి కనిపించిందట. గతంలోని ఈ విభేదాలు కొనసాగుతూ ఇప్పుడు ఇలా అనుకోకుండా బయటపడ్డాయని జిల్లాలో చర్చ జరుగుతోంది. మరోవైపు ఒకప్పుడు పొన్నం వర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు ఒక్కొక్కరుగా ఆయన నుంచి దూరం జరుగుతున్నారట. ఇలా విభేదాలతో ఎడమొహం పెడమొహంగా మారటం కరీంనగర్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గతంలో పొన్నంతోనే ఉండేవారు. కానీ మంత్రి పదవి విషయంలో రాజకీయాలు జరిగాయని పొన్నం వర్గం నుంచి కవ్వంపల్లి దూరం జరిగారట. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా ఎన్నికల ఫలితాల తర్వాత పొన్నంతో అంటీముట్టనట్టుగా ఉన్నారట. ఇప్పుడు అడ్లూరి ఇష్యూతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పరిస్థితి మరింత రచ్చగా మారింది. ఈ వివాదంలో పీసీసీ చీఫ్ కలగజేసుకుని ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంతో పాత పంచాయతీలకు తెరపడుతుందా లేదా ఈ వివాదం వరకేనా అనేది వేచి చూడాలి.